నెల్లూరు విజయమహల్ గేట్ సమీపం నందు PSB ortho and paediatric hospital ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Shri Sambasiva charitable trust chairman Shri Kanchi Parameshwar Reddy, Kavali DSP Shri Pulluru Sridhar గారు, శ్రీనివాస్ రెడ్డి, అశోక్ కుమార్, డాక్టర్ అనిల్ కుమార్ రెడ్డి గారు, సుబ్బరాయుడు, వెంకర్రెడ్డి, నెల్లూరు జిల్లా డిఎంహెచ్ఓ డాక్టర్ మల్లి పెంచలయ్య గారు, పుర ప్రజలు, బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం డాక్టర్ PSB Srinivasulu గారు మరియు డాక్టర్ ఏ అమరజ్యోతి గారు మాట్లాడుతూ, నెల్లూరు చుట్టుప్రక్కల గ్రామాల ప్రజలు చెన్నై, హైదరాబాద్, బెంగళూరు నగరాలకు వెళ్లకుండా మెరుగైన వైద్య సేవలను అందించాలనే మా హాస్పిటల్ను స్థాపించడం జరిగిందని, వారి వైద్య సేవలను నగర ప్రజలు వినియోగించుకోవాలని కోరారు.
గారు శ్రీధర్ గారికి, కంచి పరమేశ్వర రెడ్డి గారికి, ఆత్మకూరు వచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను PSB orthopaedic hospital తరపు నుంచి.
మన నెల్లూరు సిటీలో PSB orthopaedic and children's hospital open చేశారు. ఇదంతా కూడా పేద ప్రజలకు ఎక్కువగా వీళ్ళు సాయం చేయాలని వీళ్ళని కోరుతున్నాను. చిన్న చిన్న వాళ్ళు పేద ప్రజలకి వాళ్ళ మీద ఎక్కువ ఫీజులు గీజులు లేకుండా, తక్కువ ఫీజులు లేకుండా, తక్కువ ఫీజుతో మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పేసి హాస్పిటల్ వాళ్ళని కోరుకుంటున్నా. ఇదే విధంగా హాస్పిటల్ కూడా దినదినాభివృద్ధి చెంది మంచి పేరు తెచ్చుకోవాలని కూడా కోరుకుంటాను.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
ఆత్మకూరు నుంచే మేము వచ్చింది.
ఆత్మకూరు నుంచేనా? సార్ దగ్గర ఏమైనా సర్వీస్ తీసుకున్నారా?
సర్వీస్ మా మిస్సెస్ని తీసుకొని, మా ఫ్యామిలీ డాక్టరు బాగా మా మిస్సెస్ని చాలాసార్లు చూపించాము. ఆమెకి ఈ తుంటి ఆపరేషను అది మదన్మోహన్ రెడ్డి దగ్గర చేపించి ఒకసారి చేపించాము అపోలోలో. అది చేపించిన తర్వాత ఆయన దగ్గర ట్రీట్మెంట్ చూస్తూ బాగా చూస్తూ ఉన్నాడు. మోకాళ్ళ నొప్పులు, అరుగులు అరిగి ఉన్నాయని చెప్పానంటే ఏమి ఇప్పుడు ఆపరేషన్ అవసరం లేదు అని చెప్పని మెడిసిన్ వాడతా ఆయనే చూస్తుంటాడు ఆమెని, మా మిస్సెస్ని. బాగా యాక్టివ్గా ఉంది మా మిస్సెస్, బాగుంది.
ఇప్పుడు బాగున్నారా సార్? Okay sir.
Operation ఇప్పటికేమి ఇంకా అవసరం రాలేదు, అవసరం లేదులే, అవసరం అయినప్పుడు చూస్తామని చెప్పి అన్నాడు సారు. అట్లాగే అభిరామంలో ఈయన ఫస్ట్ ఆత్మకూరుకి వచ్చినప్పుడు అభిరామంలో మాకు బాగా క్లోజ్గా పేషెంట్ని చూడటం, ఎముకలు డాక్టరు ఆత్మకూరులో బాగా ఆపరేషన్ చేస్తున్నారంటే ఫస్ట్ ఈయనే వచ్చి మంచి పేరు తెచ్చుకున్నాడు. అంతకుముందు అందరూ నెల్లూరుకి రావాల్సి వస్తుండేది. ఈయన వచ్చిన తర్వాత ఎముకల ఆపరేషన్లు అనేవి మాత్రం నెల్లూరుకి రానికుండా చేశాడు. అభిరామంలో మంచి పేరు తెచ్చుకున్నాడు. అలాగే నెల్లూరులో కూడా కొంతమంది లేడీస్ ఒక 80-82 సంవత్సరాలు ఉంటుంది, ఆమెకి ఆపరేషన్ చేయాలి అని చేపించుకోవాలని మోకాళ్ళు నెల్లూరుకు వచ్చి చాలామంది కాడ చూపించిందంట ఆమె. అమ్మ నీకు ఈ ఏజీలో ఆపరేషన్ చేస్తే సెట్ కావు, నువ్వు చాలా బాధపడాల్సి వస్తుంది అట్లా ఇట్లా అని ఆమెను పంపించేశారు. చేయలే నెల్లూరులో ఎక్కడ కూడా. ఈయన దగ్గరకు వచ్చింది. ఈయన దగ్గరకు వచ్చిన తర్వాత ఎవరో చెప్పారు, ఆయన దగ్గరికి పో, ఆయన బాగా క్లోజ్గా ఉంటాడు చేస్తాడని చెప్పారు. ఈయన దగ్గరకు వచ్చారు. ఈయన దగ్గరకు వస్తే ఈయన రెండు మోకాళ్ళకి ఒకేసారి ఆపరేషన్ చేసేసి 2 డేస్లో నడిపించాడు ఆమెను బాగా.
ఓ,
సంతోషం. ఈరోజు PSB Srinivasarao గారు ప్రారంభిస్తున్నటువంటి కొత్త హాస్పిటల్ నెల్లూరు విజయమహల్ గేట్ వద్ద ఉన్నటువంటి ఈ హాస్పిటల్ ఈరోజు ఓపెనింగ్కి మేము వచ్చాం. సార్ మాకు ఆత్మకూరులో గత 8 సంవత్సరాల నుంచి మాకు పరిచయం. మంచి ట్రీట్మెంట్ ఇస్తారు. ముఖ్యంగా పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఉండేటువంటి వైద్యం ఇది. ఇక్కడ అన్ని సౌకర్యాలతో ఈరోజు ఎంతో ఘనంగా దీన్ని ఓపెన్ చేయడం, అలాగే ఇక్కడ అనేక మంది పేద మధ్యతరగతి వాళ్ళంతా కూడా ఇక్కడ ఎక్కడెక్కడో బెంగళూరు, హైదరాబాద్ లాంటి పెద్ద నగరాలలో దొరికేటువంటి వైద్యం ఇక్కడ అతి తక్కువగా అందుబాటులో ఉంటుంది. మంచి క్వాలిటీ వైద్యం. అట్లాగే వారి శ్రీమతి గారు అమరజ్యోతి గారు కూడా పిడియాట్రిక్ ఆమె స్పెషలిస్టు. అందువల్ల చిన్నపిల్లలకు కూడా మంచి వైద్యం ఇక్కడ అందుతుంది. అలాగా మాకు గత 8 సంవత్సరాల నుంచి చూస్తున్నాం. ఆత్మకూరులో కూడా మంచి పేరు తెచ్చుకొని అక్కడ సక్సెస్ అయ్యారు. ఇక్కడ కూడా అంతకంటే మించినటువంటి గౌరవాన్ని, విజయాన్ని ఇక్కడ పొందాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఖచ్చితంగా అది సక్సెస్ సాధిస్తారు వారు.
వస్తానాయన ఆత్మూరు నుంచి ఆ తెలుగు భారతి తరఫున వచ్చామమ్మా మేమంతాను.
ఎక్కడి నుంచి వస్తున్నారు సార్ మీరు? అవునా సార్? సార్ దగ్గర అంటే 8 ఇయర్స్ నుంచి ఆత్మకూరులో సారు హాస్పిటల్ రన్ చేస్తున్నారు. మరి మీరు అక్కడ సార్ వైద్య సేవలు ఏమన్నా వినియోగించుకున్నారా సార్?
చాలాగా ఉపయోగించుకున్నాము. మా మిస్సెస్ ఆ దెబ్బ కాలు ఇరిగినప్పుడు ఆయన మాకు చేసినటువంటి సేవ ఎనలేనిది. మా ఇంటికి కూడా వచ్చి ఆయన చూసిపోవడం, ఆయన మీ ఇంటికి వచ్చి నేను వైద్యం చేసేది అనేటువంటి మనస్తత్వం కాదు. హాస్పిటల్కి మా ఇంటికి 2 పర్యాయాలు వచ్చేసి మా వాళ్ళని చూసి ఇది చేసిండు. నేను నాకు నడువులు నొప్పులని పోతే నీ నడువులు అరిగిపోయినాయి అన్నాడు. నిన్న పరిగెత్తి నేను గుంజిళ్ళు చూస్తూ ఉంటే నీకెక్కడే అరిగిపోయింది, నువ్వేం లేదో ఎవరికి నేను అని చెప్పేసి నన్ను ప్రోత్సహించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మా తెలుగు భారతిలో ప్రతి ఒక్కరిని ఆయన తన సొంత తమ్ముళ్ళుగా చూసుకుంటూ మమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ ముందుకు తీసుకుని పోతున్నాడు. ఆయన ఆత్మని వైద్యంలో జయించిండు. నెల్లూరుని కూడా అదేవిధంగా వాళ్ళ భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉన్నతికి వచ్చి నెల్లూరు ప్రజలకు కూడా సేవ చేయాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
సార్, సార్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్నాక మీ నడుము నొప్పులు ఎలా ఉంది సార్?
అసలు నడువులు నొప్పులు లేవమ్మా, వంగమన్నాడు, వంగి చూపించమన్నాడు.
ఓకే
నేను పల్టీలు కొట్టినాను. నువ్వు పోవాయా పెద్ద మనిషి అని చెప్పి తగులాడి నన్ను బయటికి పంపించేసిండు. ఇప్పుడు నా ఆయన వినాయక చవితిలో కానీ వాటితో నాతో పాటు కలిసి ఎగరతాడు. మా
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్ మీరు ఎక్కడి నుంచి వస్తున్నారు సార్?
మేము ఆత్మకూరు నుంచి వస్తున్నాము. డాక్టర్ గారు మాకు గత 8 సంవత్సరాల నుంచి బాగా పరిచయము. ఒక దఫా నా ఏలు ఫ్రాక్చర్ అయితే సార్ దగ్గరికి వెళ్ళాము. ఆయన ఎటువంటి జాప్యం చేయకుండా వెంటనే ఎక్స్రే తీయించేసి ఒక 3 వారాల్లో మీకు నయం అయిపోతుందని చెప్పేసి, అందులో నేను షుగర్ పేషెంట్ని, దానికి తగినటువంటి మందులు రాసి నా యొక్క ఆరోగ్యాన్ని కుదుటపరిచారు. వారు ఎంత మానవతా తత్వంతో చూస్తారంటే ప్రతి ఒక్కరూ ఎంత పేదవాళ్ళైనా కానీ ఆయన వ్యాపార పరంగా చూసుకోకుండా వారి యొక్క ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని మందులు రాయటం కానీ, తర్వాత వారి యొక్క వైద్య విధానం కూడా చాలా మెచ్చుకోదగింది. అలాంటి సేవలు ఆత్మకూరులో కూడా కొనసాగిస్తూ ఇక్కడ నెల్లూరులో కూడా ఇక్కడ కొనసాగించాలని చెప్పేసి ఈ సందర్భంలో ఆత్మకూరుని మర్చిపోకుండా, తర్వాత అదేవిధంగా మనం ఎంతో ఖర్చుతోటి బెంగళూరు, చెన్నై లాంటి హైదరాబాదు నగరాలు లాంటి ప్రదేశాలకు పోకుండా వారి యొక్క వైద్య సేవలు ఇక్కడ ఉపయోగించుకుంటూ మనం ఆర్థికంగా కూడా ఖర్చు తగ్గించుకొని వారి యొక్క ఇచ్చేటువంటి వైద్య సదుపాయాలను అందరూ ఉపయోగించుకుంటూ ఈ యొక్క హాస్పిటల్ దినదిన ప్రవర్ధమానం చెందుతూ బాగా అభివృద్ధి పదంలో నడవాలని వారికి భగవంతుడు వారి దంపతులకి ఆయురారోగ్య ఐశ్వర్యాలు చేకూర్చాలని చెప్పి కోరుతూ నేను ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటున్నాను.
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి మా కల్చర్.